అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మనం వసంత పంచమి Maghamasam లో ఎప్పుడు వచ్చింది, మనం పూజ చేసే ముఖ్యమైన సమయం ఏంటి, పూజను ఏ విధంగా చేయాలి, ఎలాంటి స్తోత్రాలు, శ్లోకాలు, మంత్రాలు చదువుకోవాలి అనే విషయమే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో పసుపు, కుంకుమ, అలాగే పూజకు సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ని అందుబాటులోకి తీసుకొస్తున్నానండి. తప్పకుండా వీడియోని చూసి మీరు మీ యొక్క అమూల్యమైన కమెంట్ని నాతో షేర్ చేసుకుంటారని నిజంగా నేను ఆశిస్తున్నానండి. డీటెయిల్స్ కోసం పైన కనిపించే వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. సరే, ముందుగా నేను పూజకి సిద్ధం చేసుకుంటున్నానండి. ముందుగా ఒక పీటను అనేది తీసుకుంటున్నాను. అయితే చాలామంది అడుగుతున్నారు, కొన్ని వీడియోస్లో నేను చూపించాను అక్క ఇది ఏంటి ఏంటి అని చెప్పేసి, ఇది ఎక్కడ దొరుకుతుందని. దీన్ని జాజు, ఎర్రమన్ను అంటారండి. మన పూర్వం చూసుకుంటే మట్టి ఇళ్ళకి ఈ ఎర్రమన్నుతో అలికి చక్కగా ముగ్గులనే వేసుకునేవారు. ఈ జాజును కూడా ఇప్పుడు మన పూజ సామాగ్రి నీడ్స్లో అనేది ఉందండి. మీకు కావాలనుకుంటే నాకు వాట్సాప్ నెంబర్ చేయొచ్చు. అయితే ఈ జాజుతో ముందు పీటను చక్కగా అనేది రాసుకొని ఉంచుకున్నానండి. ఆ తర్వాత ఇక్కడ సరస్వతి ముగ్గు వేస్తున్నాను. నేను చూసింది కొంచెం గమనించండి. మనకి సరస్వతి చాలామంది అక్క దీన్ని పీఠం పెట్టుకునే చేయాలా, అలాగే సరస్వతీదేవి ఫోటో కంపల్సరీ ఉండాలా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మీరు అలాంటి ఏమీ భయాలు పెట్టుకోకండి, చక్కగా చేసుకోండి. ఈ ముగ్గు ఒక్కటి వేసుకోండి చాలు, సరస్వతి అమ్మవారే వచ్చి మీ పూజలు అనేది కూర్చుంటారనమాట. అయితే మనకి ఈ వసంత పంచమి పురాణాల ప్రకారం జ్ఞానానికి అధిదేవతైన సరస్వతీదేవి అవతరించిన రోజునే మనం వసంత పంచమిగా మనకి చెప్పబడిందండి. ఆ రోజు పిల్లలు కనుక ఈ పూజలో పాల్గొని అమ్మవారిని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజిస్తే వాళ్ళు జీవితంలో మంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారని చెప్తారు. అలాగే ఈరోజు మనం ఏదైనా మంచి శుభకార్యాలు ఏమైనా చెయ్యాలనుకున్నా సరే ఈరోజు ప్రారంభిస్తే అది విజయవంతంగా అనేది మనకి ముందుకు వెళ్తుందనమాట. అయితే ఈ వసంత పంచమి మనకి ఎప్పుడు వచ్చింది అని చూద్దాము. మనకి ఈ పంచమి మనకి ఫిబ్రవరి 13 మంగళవారం మధ్యాహ్నం 2:42 ప్రారంభమై ఫిబ్రవరి 14 మధ్యాహ్నం 12:09 వరకు ఈ పంచమి తిథి ఉందండి. అందుకని మనం పంచమి పూజ పిల్లలతో పాటు కూర్చొని చేయించడానికి అనుకూలమైన సమయం ఉదయం 6:41 నుండి మధ్యాహ్నం 12:35 లోపల మనం ఈ పూజను అనేది చక్కగా చేసుకోవచ్చు. అయితే పిల్లల్ని మాత్రం తప్పకుండా పూజలో కూర్చోబెట్టడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పుడు నేను జాజు కూడా మన మన ఛానల్లో అవైలబుల్ ఉందని చెప్పాను కదా. అలాగే ఈ పసుపు గురించి కూడా నేను ఆల్రెడీ వీడియో అనేది నేను అప్లోడ్ చేశానండి. ఈ పసుపు కూడా మనం ఎలాంటి కెమికల్స్ వాడకుండా యూజ్ చేసి తయారు చేసిన ఓన్లీ పసుపు కొమ్ములతోటే ఈ పసుపు అనేది మనం కూరల్లో కూడా వాడుకోవచ్చండి. అలాగే మనం ముఖానికి రాసుకోవడానికి హెల్త్ పరంగా కూడా మనం నిరభ్యంతరంగా ఉపయోగించవచ్చు. అయితే నిన్న నాకు మెసేజ్ చేశారనమాట ఒక సిస్టరు, ఏంటి అంటే అక్క నాకు దైవాకర్షణ పూజ పసుపు పొడి కావాలి అని చెప్పి నేను అనేది మీతో షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. నేను మన ఛానల్లో పసుపు అలాగే ఈ కుంకుమ కూడా మనం నేచురల్ పద్ధతిలో ఆడించిందండి, ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా. నేను మీ అందరూ అడుగుతున్నారు కాబట్టి పసుపే కాకుండా కుంకుమ కాకుండా నేను దైవాకర్షణ పసుపు పొడి, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన గోరోజనం కుంకుమను కూడా మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. రేపు వీడియో అయితే తప్పకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. చూడండి, మనం ఆడించుకున్న పసుపు కుంకుమ ఎంత కళగా కనబడుతుంది కదా ముగ్గు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ విధంగా సరస్వతి ముగ్గుని పీట మీద వేసుకొని మనం పూజలో పెట్టుకోవాలన్నమాట. చక్కగా అమ్మవారికి తెల్లని పువ్వులంటే చాలా ఇష్టం అండి. అందుకే వీలైనంత వరకు తెల్లని పువ్వులను అనేది యూజ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. సుగంధభరితమైన పువ్వులైతే ఇంకా మంచిదనమాట. అయితే ఈ వసంత పంచమికి ఈ విధంగా మధ్యలో నేను ఒక ప్లేట్ పెట్టుకొని అందులోని పంచదీపాలు అనేవి పంచజ్యోతులు అనేవి వెలిగిస్తున్నాను అనమాట. ఎందుకంటే వసంత పంచమి అంటే మనకి 5వ రోజు, అందుకని నేను అమావాస్య వెళ్ళిన 5వ రోజు అనమాట శుక్లపక్షంలో. పంచమి అంటే 5 సంఖ్య కాబట్టి నేను ఇక్కడ పంచమి దేవత అయిన వసంత పంచమి రోజు ఆ సరస్వతీదేవికి 5 ముఖాలు కలిగిన 5 దీప జ్యోతులను అయితే వెలిగిస్తున్నాను. ఇక్కడ నేను మల్లెలతో అనేది అలంకరిస్తున్నాను. ఆ తర్వాత ఊదవతితో అనేది నేను దీప జ్యోతులను వెలిగిస్తున్నాను. మీరు ఏకహారతితో కూడా మీరు దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఇక్కడ నేను ఆవు నెయ్యి వేసి నేను అమ్మవారికి వెలిగిస్తున్నానండి. అయితే చాలామంది భయపడుతూ ఉంటారు, పూజని పీఠం పెట్టి చేసుకోవాలి, పూజ గదిలో చేసుకోకూడదేమో, లేదు అంటే అమ్మవారి ఫోటో ఖచ్చితంగా ఉండాలి, లేదంటే విగ్రహం ఉండాలేమో, ఇలా చేయాలి అలా ఏమీ లేదండి. మనం భక్తి మనకు ప్రధానం. ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఒక్క దీపాన్ని ఈ ముగ్గు వేసి, ముగ్గు కూడా మనకి ఎక్కువ ఖర్చు అవ్వదు కదా, ముగ్గు వేసి చక్కగా అమ్మవారిని ప్రార్థించండి, సరిపోతుంది. దీపం వెలిగించిన తర్వాత దీపానికి కొన్ని అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. అయితే ముందుగా నేను నిత్య పూజ అనేది చేసుకున్నానండి. విఘ్నేశ్వరికి దీపం వెలిగించి ఆ తర్వాత కులదేవత కామాక్షం దీపం అన్నీ వెలిగించి నిత్య పూజ చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా సరస్వతి అమ్మవారిని పూజించుకోవాలి. అయితే మనం పీఠం పెట్టుకుంటే సపరేట్గా విఘ్నేశ్వరుని పెట్టుకోవాలండి. ఇక్కడ నేను పీఠం పెట్టుకోలేదు కాబట్టి నేను పెట్టుకోలేదు. ఇక తర్వాత మనకి లలితా సహస్రనామ పుస్తకంలో ఉంటుందన్నమాట, దేవీ నవరాత్రులు అష్టోత్తరాల్లో శ్రీ సరస్వతి అష్టోత్తర శతనామావళి అని. ఈ అష్టోత్తరం చదువుతూ ఆ అమ్మవారికి తెల్లని పుష్పాలతో అనేది పూజ చేసుకోండి, చాలా చాలా మంచిది. లేదు అంటే మీరు చదువుతూ ఉండి పిల్లల చేత అర్చన చేయించండి, లేదంటే పిల్లలే చదువుతూ అర్చన చేసినా కూడా కొంచెం పెద్ద పిల్లలైనా కూడా వాళ్ళే చదువుతూ అర్చన చేస్తారు, అలా కూడా చేయించండి, చాలా చాలా మంచిదండి. రేపు అత్యద్భుతమైన రోజు. ఈరోజు వసంత పంచమి రోజు బాసర అంతా కూడా భక్తులతో నిండిపోతుంది. ఎందుకు అంటారా? ఆ సరస్వతి అమ్మవారు అక్కడ వెలిశారు కదా, ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి, అక్కడ Aksharabyasam చేసుకోవడానికి జనాలు కిక్కిరిసిపోతారండి. అంత శక్తివంతమైన రోజు రేపు. మన ఇంట్లోనే ఈ విధంగా పూజ చేసుకోండి. ఇక అష్టోత్తరం అయిన తర్వాత శ్రీ సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం ఉంటుంది, అది కూడా చదువుకోండి, చాలా మంచిది. మేము ఇవేమి చదువుకోలేమంటే నేను డిస్క్రిప్షన్లో శ్లోకం ఇస్తాను, అదైనా చదువుకోండి. లేదు అంటే సరస్వతి నమస్తుభ్యం అది అందరి పిల్లలకి వస్తుంది, అదైనా చదవమనండి. లేదు అంటే ఓం వాగ్దేవి అయి నమః అనుకుంటూ అయినా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఇక పూజ ఈ విధంగా పూర్తయిన తర్వాత అమ్మవారి ఆ జ్యోతులలో మనకి దర్శనమిస్తున్నారన్నట్టుగా భావించాలన్నమాట. అక్కడ ధూపాన్ని అనేది చక్కగా చూపించి అమ్మవారికి పళ్ళు అలాగే నైవేద్యం కింద తెల్లటి ఆహార పదార్థాలు చాలా మంచిదండి. నేను ఇక్కడ అయితే పాయసం చేసి పెడుతున్నాను, మీరు పరమాన్నం, క్షీరాన్నం ఏదైనా పెట్టవచ్చు అనమాట. ఇక అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించి మనం అయితే ఇక్కడ పిల్లలకి సంబంధించిన పుస్తకాలు, మనం ఏమైనా బిజినెస్లు చేస్తున్నా ఆ పుస్తకాలు, అలాగే మీ హస్బెండ్ ఏమైనా బిజినెస్ చేస్తున్నా ఆ పుస్తకాలు, పద్దు పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటికి చక్కగా లోపల స్వస్తి గుర్తు వేసి పసుపు కుంకుమలతో అలంకరించి పుస్తకం, పెన్నులు అనేవి అక్కడ పెట్టండి. అలాగే మీ పిల్లలు ఏ సబ్జెక్టులో అయినా వీక్గా ఉన్నారనుకోండి, ఆ సబ్జెక్ట్ పుస్తకం కూడా మీరు పూజలు అనేది పూజ చేసుకోండి, చాలా చాలా మంచిదండి. రేపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. ఎవరికి వీలైన వారంతా వాళ్ళు చేసుకోవడం అనేది చాలా మంచిదండి. ఈ విధంగా మనం పూజ అనేది చేసుకోవాలి. శాంత స్వరూపి అయిన సరస్వతీదేవి ఒక చేతిలో వీణ, మరో చేతిలో పుస్తకం, జపమాల, అభయ ముద్రలు ధరించి ఉంటుందండి. ఈ అమ్మవారిని పూజించడం వల్ల మనకి విద్య, జ్ఞానం, అలాగే మంచి వాక్శుద్ధి అనేది మనకి లభిస్తుంది. ఇక తర్వాత లాస్ట్లో కర్పూర నీరాజనం అనేది సమర్పించి అమ్మవారికి అనేది ఒకసారి చూపించాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి మన ఇంట్లో ఎలాంటి విద్యా రంగంలో ఎలాంటి పిల్లల్లో ఏదైనా కష్టాలు అనుభవిస్తున్నా, లేదంటే మందమరుపుతో ఉన్నా, లేదు చదివింది గుర్తు ఉండటం లేదన్నా, లేదంటే పిల్లలు చదువుల మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు అనుకున్నా, అవన్నీ కూడా తొలగిపోవాలని చెప్పి కొన్ని పుష్పాలు అక్షంతలు తీసుకుని అమ్మవారికి మనసారా వేడుకోండి. మా పిల్లలు మంచి స్థాయిలో నిలబడాలి, అందరూ మెచ్చుకునేలాగా, మాకు మంచి పేరు తెచ్చుకునేలాగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. అలాగే మీరు ఏదైనా పని, వ్యాపారం ఏదైనా చేస్తున్నా కూడా అది కూడా 3 పువ్వులు 6 కాయల్లాగా విజయవంతంగా దూసుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారికి పువ్వులు వేయండి. ఆ తర్వాత అక్కడ ఒక పువ్వును తీసుకొని నమస్కారం చేసుకొని తలలో పెట్టుకోండి, పిల్లలకు కూడా పెట్టండి. అలాగే మనం ముగ్గు మీద వేసిన కొంచెం పసుపుని తీసి మనం పెట్టాం కదా పుస్తకాల మీద కొంచెం వేయండి. అలాగే కొంచెం కుంకుమను కూడా తీసి ఆ పుస్తకాల మీద వేయండి. వేసి ఆ రోజంతా పుస్తకాలను అక్కడ ఉంచండి. లేదండి స్కూల్కి వెళ్ళిపోవాలంటే తీసి ఇచ్చేయండి, పర్వాలేదు. అయినా ఈరోజు తప్పనిసరిగా ఒక 10 నిమిషాలైనా పిల్లల చేత కూర్చొని చదివించడానికి అయితే ప్రయత్నించండి. చదివించి ఆ తర్వాత స్కూల్కో లేదంటే స్కూల్ ఉంటే స్కూల్కి పంపించండి, లేకపోతే ఇంట్లో అనేది చదువుకునేలాగా అనేది చేయండి. చాలా మంచిది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ సులభమైన పూజా పద్ధతిని ఆచరించి చక్కగా అమ్మవారి ఆశీస్సులు మనస్ఫూర్తిగా మీరు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు వీలైతే ఆ రోజు పేద పిల్లలకి ఎవరికైనా పుస్తకాలు, పెన్నులు, ఏదైనా తీపి పదార్థాలు పంచడానికైతే ప్రయత్నించండి. అదండి ఈరోజు వీడియో. అలాగే మన ఛానల్లో నేను ప్రారంభించబోతున్న వసంత పంచమి రోజు మన శ్రీ పంచమి పూజా నీడ్స్ అనే టైటిల్తో అయితే ఒక ఆన్లైన్ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నానండి. మీ ఆశీర్వాదం నా మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. తప్పకుండా మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీకు ఏమైనా ప్రోడక్ట్స్ కావాలంటే తప్పకుండా నేను పైన కనిపించే నెంబర్కి మెసేజ్ అయితే తప్పకుండా చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. అదండి, మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, స్వస్తి.